హాయ్ అండి, చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే బ్లౌజ్ హైట్ పెంచాలన్నా హ్యాండ్స్ హైట్ పెంచాలన్నా ఎక్కడ పెంచాలి, పెంచితే నెక్ ఏమైనా దింపాలా, అలాంటివి ఉంటాయి కదా. సో ఈరోజు వీడియోలో మొత్తం కూడా క్లియర్ చేస్తాను. సో కస్టమర్ అయితే నాకు ఎనభై సెంటీమీటర్ లైనింగ్ మాత్రమే ఇచ్చారండి, ఇంక సరిపోదు. నేను నా దగ్గర ఉన్న క్లాత్ అయితే అడ్జస్ట్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ ఇలా ముడతల కింద ఉంది కదండి, ఖచ్చితంగా ఐరన్ చేసుకోండి, లేదంటే మనకి ఇంట్రెస్ట్ ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అయితే ఇది తడిపి ఆరబెట్టాల్సిన అవసరం లేదు, అంటే ఇది సెమీ కాటన్ అనమాట. సగం కాటన్ సగం పాలిస్టర్ కలిసింది కాబట్టి పిండి ఆరబెట్టాల్సిన అవసరం లేదు. లేదు మేము పిండి పిండి ఆరబెట్టుకుంటాం అక్క అనుకుంటే పర్లేదు అది కూడాని. ఫస్ట్ వచ్చేసి మనం హ్యాండ్ కటింగ్ చేస్తాం మన మెథడ్లో. బ్లౌజ్ అనేది బాగా పాత బ్లౌజా లేదంటే కొత్త బ్లౌజ్ అని చెక్ చేసుకోవాలి. బాగా పాత బ్లౌజ్ అంటే వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా మీరు బ్లౌజ్ హైట్ అనేది లేదంటే హ్యాండ్ హైట్ అనేది కొంచెం పెంచుకోవాలన్నమాట. సింక్ అయిపోయిన బ్లౌజ్ కదా అది, మళ్ళీ మీరు కుట్టి వాళ్ళు వేసుకుని వాళ్ళు పిండిన తర్వాత ఇంకా సింక్ అయిపోయి తర్వాత మీకు హైట్ తక్కువ అనేది వాళ్ళకి అనిపిస్తుంది అనమాట, మీరు తక్కువ పెట్టినట్టు. ఫస్ట్ మన మెథడ్లో హ్యాండ్స్ కట్ చేసుకుందాం. నాలుగు ఫోల్డింగ్ చేసుకోండి క్లాత్ని, రెండు హ్యాండ్స్ కాబట్టి నాలుగు ఫోల్డింగ్స్లో ఉండాలి. కింద ఖర్చుల కోసం హాఫ్ ఇంచు, హైట్ కోసం ఇంకొక హాఫ్ ఇంచు తీసుకున్నాను. వాళ్ళు ఎంత పెంచమన్నా కూడా కింద ఖర్చులు హాఫ్ ఇంచు వదిలేసుకుని హైట్ అనేది హాఫ్ ఇంచు లేదంటే ముప్పావు ఇంచు లేదంటే వన్ ఇంచు, వాళ్ళ వాళ్ళకి ఇష్టం వచ్చినంత హైట్ అయితే పెట్టండి. ఇక్కడ నేను చూసారా కింద ఒక హాఫ్ ఇంచు, ఖర్చుల కోసం ఇంకొక హాఫ్ ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. బ్లౌజ్ హ్యాండ్ హైట్ కింద ఎంతైతే ఖర్చులు హైట్ పెంచడానికి ఒక హాఫ్ ఇంచు తీసుకున్నామో అదంతా వదిలేసుకుని హ్యాండ్ హైట్ పైన ఖర్చులు కూడా మార్కింగ్ అనేది వేసుకోండి ఎక్స్ట్రా, అంటే పైన హ్యాండ్స్ని జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా అందుకుని. ఇప్పుడు చంక డౌన్ తీసుకోవాలి. బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని వెనకాల వీపు పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలాగా ఇలా చెక్ చేసుకుంటే నాకు వచ్చేసి ఎనిమిది మీద ఐదు గీతలు అయితే వచ్చినాయండి. సో మనం ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది మూడు పావు ఇంచులు అయితే తీసుకోవాలి. ఎనిమిదో నెంబర్ ఎనిమిది, ఎనిమిది పావు, ఎనిమిదిన్నర, ఎనిమిది ముప్పావు అలా వస్తే చంక డౌన్ అనేది ఖర్చులు అన్నీ కలిపే మూడు పావు. ఇప్పుడు ఆర్మ్ లూజ్ స్ట్రేట్గా చూసుకోండి, వన్ ఇంచ్ మైనస్ చేసి చూసుకోవాలన్నమాట. ఎనిమిదిన్నర వచ్చింది కదా, ఒక వన్ ఇంచ్ మైనస్ చేసి ఏడున్నర తీసుకోవాలి. అప్పుడే మనకి కరువు తిరిగిన చోట కరెక్ట్గా వస్తుంది అనమాట. హ్యాండ్ కరువు తిప్పుతాం కదా. హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక రెండు ఇంచులు అయితే తీసేసుకోండి. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి, ఆర్మ్ లూజు ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా ఒక లైన్ అనేది ఇలా వేసేసుకోండి స్ట్రేట్గా, అంటే ఆర్మ్ లూజ్లో సగం అనమాట. ఎనిమిదో నెంబర్ కాబట్టి క్రాస్గా ఒకటి ముప్పావు అంటే పాతొక రెండు ఇంచులు. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచ్. మళ్ళీ కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా రెండింటిని కలిపేసుకోండి. మళ్ళీ ఈ కరువుని ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ వేసుకోండి. ఇలా కరువు తిరిగిన చోట లైన్ వచ్చింది కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు ఆర్మ్ లూజ్ దగ్గరించి మన వైపుకి వన్ ఇంచు మార్కింగ్ వేసుకుని ఏ సైజు వాళ్ళకైనా అంతే. మళ్ళీ కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకోండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. సైడ్ కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. లోత్ అనేది కట్ చేసేయండి ఇలాగా.
ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఈ సైడ్కి నాకు కరువు తిరిగించేట క్లాత్ ఉంది కదా, దీన్ని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. సైడ్కి అతుకులు వేసుకోవాలన్నమాట. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ తెలియాలండి. యాక్చువల్గా అయితే బాడీ అనేది పర్ఫెక్ట్గా ఉందనుకోండి, బ్లౌజ్ చూడగానే అర్థమవుతుంది కదా, అంతా కూడా కరెక్ట్గా ఉందంటే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుందండి. అంటే ఎనిమిదిన్నరకి వన్ ఇంచ్ కప్పితే తొమ్మిదిన్నర. లేదాక మాకు తెలుసుకోలేకపోతున్నామంటే ఫ్రంట్లో ఇలా ఉక్స్ పెట్టేసుకుని ఉక్స్ పట్టుకున్న తర్వాత సైడ్కి ఫోల్డింగ్ ఎక్కడి నుంచి వస్తుందో చూసుకోవాలండి. సైడ్ కుట్టు కాదు, మళ్ళీ చెప్తున్నాను, సైడ్ కుట్టు దగ్గర నుంచి కాదు, సైడ్ ఫోల్డ్, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఫోల్డ్ వస్తుంది కదా, అక్కడి నుంచి చూసుకుని ఉక్సు పట్టే వరకు నాకు తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది. అంటే వీళ్ళ బాడీ అనేది పర్ఫెక్ట్గా ఉందన్నమాట. అంటే ఆర్మ్ లూజ్ ఎక్కువ తక్కువ అలాంటి కాకుండా కరెక్ట్గా ఉంది. అలాంటి వాళ్ళకి ఏంటంటే కొత్తగా ఎవరైతే బ్లౌజులు కట్ చేసినా కూడా సెట్ అయిపోతుంది అనమాట, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు కింద ఖర్చులు వదిలేయండి. హైట్ వన్ ఇంచ్ పెంచమన్నారు, ఇక్కడే పెంచేశాను. చూసారా, ఇక్కడ పెంచాలన్నమాట. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి మీరు బ్లౌజ్ హైట్ చూసుకోవాలంటే కింద ఎంతైతే ఖర్చులు ఉంచామో అదంతా వదిలేసి పైన మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడైతే చెస్ట్ లూజు తొమ్మిదిన్నరకి మార్కింగ్ వేస్తున్నాను, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. తర్వాత వచ్చేసి చెప్పాను కదా, కింద నేను ఒక వన్ ఇంచు హైట్, ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచు, ఒకటిన్నర మాట మొత్తం. ఆ ఒకటిన్నర ఇంచు అనేది వదిలేయండి. వదిలేసుకుని ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకోండి. పైన కూడా ఖర్చులు కావాలండి. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి కింద పైన మళ్ళీ షోల్డర్ జాయిన్ చేయాలి కదా, అందుకుని నెక్ డిప్ తెలియాలంటే కింద తీసుకున్న వీపు పాటు హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. వీళ్ళు హైట్ కూడా పెంచాం కదా, నెక్ కూడా దింపమన్నారు. అదే దింపొద్దు, నెక్ మాకు బ్లౌజ్ హైటే పెంచాలంటే మీరు దింపకండి, కింద అంతా ఖర్చులు వదిలేసుకుని అప్పుడు మీరు వీపు పాట హైట్ అనేది మార్కింగ్ వేసుకోండి. నాకు దింపమన్నారు కాబట్టి కింద నుంచి తీసుకున్నాను, అర్థమైంది కదా. నెక్ విడుతూ రెండు పావు, ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు. కింద నేను మూడు పావు వరకు అయితే తీసుకుంటున్నానండి. మూడు ఇంచులు తీసుకున్నా పర్లేదు, నెక్ కొంచెం బాగా బ్రాడ్గా రావాలంటే మూడు పావు, మూడున్నర తీసుకుంటే మరీ ఎక్కువ అయిపోతుంది. మూడు పావు తీసుకున్నాను. ఇలా క్రాస్గా లైన్ వేసేసాను. ఇప్పుడు కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా కరువు అనేది తిప్పేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఎక్కడైతే నెక్ పక్కన ఒక పావించు మార్కింగ్ వేసామో అక్కడి నుంచి చిన్న సైజు షోల్డరు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. నాకు ఫైవ్ పాయింట్ సిక్స్ వచ్చింది. కింద అంతే ఫైవ్ పాయింట్ సిక్స్ అనేది మార్కింగ్ వేసుకుని డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకుంటున్నానండి. చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు అనమాట. వేసుకున్న తర్వాత స్ట్రేట్కి ఇలా లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత కరువు స్కేల్ తోటి నీట్గా ఇలా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలాగా షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేయండి. షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని ఆ లైన్ పక్క నుంచి కొలుచుకోండి. ఈ లైన్ పక్క నుంచి కొలుచుకుంటే నాకు వచ్చేసి ఎనిమిదిన్నర రావాలి. నాకు ఇంకా కొంచెం లోపలికే వచ్చింది అండి, కొంచెం పైకి పెడుతున్నా, అంటే కొంచెం అటు అటువైపుకి వెళ్ళింది లైట్గా ఒక రెండు గీతలంతా అంతే.
తర్వాత షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేసుకుని మళ్ళీ చెక్ చేసుకోండి. నాకైతే ఇప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుందండి. నడుము లూజు ఎనిమిదిన్నర, డాట్ కోసం వన్ ఇంచ్ కలిపితే తొమ్మిదిన్నర. సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకున్నాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకున్నాను, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ నాలుగించులు హైట్ అనేది బ్లౌజ్ వచ్చేసి నాకు పదిహేనున్నర ఇంచులు వచ్చింది. అందుకనే నేను నాలుగించులు డాట్ హైట్ తీసుకున్నాను అనమాట. అదే హైట్ తక్కువ ఉంటే డాట్ హైట్ కూడా తక్కువే తీసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇలా కరెక్ట్గా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఇలా కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. తర్వాత వచ్చేసి ఇది సరిపోదని చెప్పాను కదండి, ఎనభై సెంటీమీటర్ సరిపోదండి, ఫార్టీ దగ్గరగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇంకొక వన్ మీటర్ ఖచ్చితంగా కావాలి. సో ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నా వైపుకి కోరాస్ పెట్టుకున్నాను, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇలా క్రాస్గా వేసేసుకోండి. వేసుకుని యాజ్ టీజ్గా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇలా కరెక్ట్గా యాజ్ టీజ్గా మార్కింగ్ చేసేసుకోండి. ఇక చంక దగ్గర కూడా అంతే, ఈ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. ఇక్కడ హైట్ దగ్గర కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఖచ్చితంగా బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసుకోవాలి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇక్కడ ఎల్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇలా మొత్తం కూడాని ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి మొత్తం కూడాని. షోల్డర్ దగ్గర ఎంత అయితే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని ఫ్రంట్ నెక్ పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పక్క లైన్ నుంచి, అంటే పక్కన ఒక లైన్ వేస్తాను చూడండి. చూడండి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఖర్చులతో కలిపి ఎంత వచ్చింది, పదమూడు ఇంచులు అయితే వచ్చిందండి. పదమూడు ఇంచులకి అంటే పైన ఖర్చులు వదిలేసాను, కింద నేనైతే ఎంతైతే ఖర్చులు ఉందో అంత ఖర్చులతో మార్కింగ్ వేసుకున్నాను. అర్థమైంది కదండి. మార్కింగ్ వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని టేపును పట్టుకుని కింద ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు చూసారా పక్క లైను, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఆ పక్క లైను నేనైతే నెక్ కోసం బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసాను కదా, ఆ పక్క లైన్ నుంచి నెక్ డీప్ అనేది ఎక్కడికి ఎండ్ అయిందో దానికన్నా ఒక రెండు గీతలు పైకి మార్కింగ్ వేసుకోండి. ఎందుకంటే నెక్ రౌండ్గా తిప్పుతాం కదా, సో ఈ పైకి మార్కింగ్ వేయడం వల్ల మనకి సెట్ అయిపోతుంది అనమాట. లేదంటే ఫ్రంట్ నెక్ ఎక్కువ అయిపోతుంది. కరువు స్కేల్ తోటి కొంచెం దగ్గరగా కరువు తిప్పండి, దగ్గరగా తిప్పాలి, అప్పుడే రౌండ్ వస్తుంది, లేకపోతే రౌండ్ రాదు.
రౌండ్ అనేది బాగా తిప్పాలండి. తర్వాత వచ్చేసి నెక్ ఎంత వచ్చింది నాకు, సిక్స్ పాయింట్ సిక్స్ అయితే వచ్చిందండి. సిక్స్ పాయింట్ సిక్స్ వచ్చింది నాకు. ఇలాగా సిక్స్ పాయింట్ సిక్స్ అనేది వచ్చిందనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెక్ డీప్ దగ్గర నుంచి పట్టుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసేయండి. కింద నుంచి రెండో హుక్స్కి మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ తీసుకోవాలి ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి డాట్ హైట్ ఖర్చులతో కలిపి ఎంత ఉందో అంత తీసుకోకూడదు, ఇంకా కొంచెం ఎక్కువే తీసుకోవాలి. ఎందుకని షేప్ బెల్ట్ జాయిన్ చేసిన తర్వాత మళ్ళీ డాట్ పొడుగు తక్కువ అయిపోతుంది. ఇలా షేప్ ఇచ్చేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్ వేసుకోండి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో మార్కింగ్ అనేది వేసేసుకోండి. సైడ్ జాయింట్ వీళ్ళకి ఎంత కావాలో అంత తీసుకుంటే సరిపోతుందండి. అంటే పైన ఖర్చు కింద ఖర్చులతో కలిపి సైడ్ జాయింట్ హైట్ అనేది కూడా మార్కింగ్ వేసేసుకోవచ్చు మీరు కావాలనుకుంటే. అంతేనండి. చూసారు ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. యాజ్ టీజ్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. మార్కింగ్ వేసుకున్నట్టు కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా నీట్గా కటింగ్ చేసేసుకోండి. చాలా సింపుల్గా ఉంటుందండి, చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. ఇలాగ రౌండ్గా నీట్గా కటింగ్ చేసుకోండి. ఇక్కడ చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ రౌండ్గా రావాలండి, ఇలాగా రౌండ్గా రా వస్తేనే, లేకపోతే వీ షేప్ వచ్చేస్తుంది. వి షేప్ వచ్చేసిందంటే మనకి బ్లౌజ్ అనేది బాగోదన్నమాట. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి కటింగ్ చేసుకుంటూ. సో ఇప్పుడు షేప్ బెల్ట్ కదండి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేద్దాం. ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒక పావు ఇంచు టేప్ని పైకి వదిలేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను కొంచెం క్రాస్గా కట్ చేస్తున్నాను, కిందకి దిగిపోకుండా ఉంటుంది అనమాట, ఒక హాఫ్ ఇంచు. ఇప్పుడు టేప్ని ఒక పావు ఇంచు వదిలేస్తే నాకు రెండున్నర ఇంచులు వచ్చింది సైడ్ జాయింట్ వైపుకు. అంతే వేయాలి. ఇప్పుడు నడుము దగ్గర పట్టీ కోసం నేనైతే ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి కూర ఉన్న క్లాత్ని అయితే కట్ చేస్తున్నాను. ఈ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడాని ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు తీసుకోండి. పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు ఇలాగా. సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర, ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకు మూడు పావు ఇలాగా.
తర్వాత షేప్ బెల్ట్ దగ్గర రెండున్నర, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇదే విధంగా రెండో లేయర్ కూడా కట్ చేసుకోవాలి. ఒక్క లేయర్ కట్ చేసుకుంటే మాత్రం ఫ్రంట్ అనేది నిలబడదు, ఖచ్చితంగా రెండు లేయర్స్ ఉండాలి. మా దగ్గర క్లాత్ లేదక్క అనుకుంటే కనీసం వేరే క్లాత్ అన్నా యూజ్ చేయండి. వేరే క్లాత్ అంటే ఈ క్లాత్ కాకుండా వేరే క్లాత్ ఏదైనా పర్లేదు. ఇలా అన్నమాట. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం ఒరిజినల్ క్లాత్ను పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.